చందుర్తి మండలం ఎస్సీసెల్ కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులుగా చందుర్తి మండలం రామన్నపేట గ్రామానికి చెందిన దేవస్వామిని నియమిస్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా దేవస్వామి మాట్లాడుతూ చందుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. తన నియామకానికి సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఎస్సీసెల్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాలరాజు, చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టే ప్రభాకర్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులి సత్యం, దారం చంద్రం, పోన్శెట్టి తిరుపతి, పులి నరేష్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
rajannasiricilla జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో నిన్నటి రోజున చందుర్తి మండల ఎస్సీ సెల్ మండల ప్రెసిడెంట్గా నేను నియామక పత్రాన్ని అందుకోవడం, అది సీనన్న గారి చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషకర సంతోషంగా భావిస్తూ, మరి దీనికి సహకరించినటువంటి rajannasiricilla జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు ఆకునూరి బాలరాజన్న గారికి మరియు చందుర్తి మండల ప్రెసిడెంట్ చింతపంటి రామస్వామన్న గారికి మరియు జిల్లా పరిషత్ సభ్యులు నాగం కుమారన్న గారికి, జిల్లా సెక్రటరీ గొట్టె ప్రభాకర్ అన్న గారికి మరియు మండల నాయకత్వానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎస్సీసెల్ మండల ప్రెసిడెంట్ ఇచ్చిన నాకు ఏ కార్యక్రమం చేపట్టినా పార్టీ ముందు వరుసలో ఉండి పార్టీ బలోపేతానికి నేను అన్ని గ్రామాలు నుండి కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.